పరంగా ఏ గ్రహాల దోషాలు ఉన్నాయి, లేకపోతే ఏ చక్రం ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా చెక్ చేసి చెక్ చేయబోతున్నాను. ముందుగా వారి దగ్గర బంగారు ఆభరణాలు కొన్ని ఉన్నాయి. తర్వాత వాచ్ పెట్టుకున్నారు, రింగ్స్ మీరు చూపించండి, రింగ్స్ ఇలా రింగ్స్ చాలా ఉన్నాయి ఉండండి. అయితే వీటిలో ఏదైనా నెగిటివ్ ఉందా అనేది ఇప్పుడు మనము ఈ శాంపుల్తో చెక్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండి చూపిస్తుంది. ఇలా ఓపెన్ అయింది అంటే వీరి దగ్గర ఏదో ఒక నెగిటివ్ ఉంటుంది అని అర్థం. ఒక వాచ్ దీని ఒకసారి
తీసాను.
వాచ్ కింద పెట్టేశారు, వారిలో ఉన్నటువంటి నెగిటివ్ వెళ్ళిపోయింది. అంటే వాచ్ లో నెగిటివ్ ఉంది, దానివల్ల వారి యొక్క వారిని డిస్టర్బ్ చేస్తుంది.
చాలా డిస్టర్బ్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు వారికి డైరెక్ట్ గా ఇది చూస్తే నెగిటివ్ అనేది లేదు, ఇక్కడ వరకు పవర్ ఉంది. అది తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ వాచ్ తీసుకోండి, ఏమైపోయింది? జీరో. పక్కన పెట్టేసి తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఇన్ఫ్రారెడ్ అని కూడా, అది కూడా నెగిటివ్ పాయింట్ చూసేది, అది కూడా ఒకసారి చెక్ చేస్తాను. ఇప్పుడు ఈ నెగిటివ్ దీనికి సంబంధించినటువంటి నెగిటివ్ ఏమాత్రం లేదు, ఇది బాగుంది. తర్వాత నెక్స్ట్ వారికి జాతక ప్రకారంగా కాకుండా కుండలి చూసి చెప్పకుండా డైరెక్ట్ సైంటిఫిక్ గా చూపించేటటువంటిది ఏంటంటే నరదృష్టి ఉందా అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఇగో నరదృష్టి వారికి మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఓకే, తర్వాత కాలసర్ప దోషం, కాలసర్ప దోషం లేదు. తర్వాత పితృదోషం, ఇది పితృదోషం, పితృదోషం కూడా చూపిస్తుంది వారు. తర్వాత వచ్చేసరికి వారికి గ్రహదో ఇప్పుడు ఆరా పవర్ చెక్ చేస్తున్నాం, అదే ఇలా పెట్టండి, ఇలా నర్సింగ్ రావు గారు దీంట్లో చూపించండి. లాలాజలము అంటించారు, సలైవ అంటించారు, దాంట్లో పెట్టాము. వారికి ఉన్నటువంటి ఆరా పవర్ ఎంత ఉంది, శక్తి ఎంత ఉంది అనేది ఇప్పుడు చూపిస్తుంది.
ఇది న్యాచురల్ గా ఆరా ఇంత ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఆరా తెలుసుకోవడానికి, తగ్గింది పెరిగింది తెలుసుకోవడానికి వారి దగ్గర ఉన్న నెగిటివ్ వస్తువు బట్టి తెలుస్తుంది. అది ఒకసారి వాచ్ తీసుకోండి, తీసుకోండి చేతిలోకి. ఇక్కడ స్కానర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మళ్ళీ జీరో, ఆరా జీరో అయిపోయింది. ఆరా అసలు ఏమీ లేదు. కింద పెట్టేసింది. ఇప్పుడు న్యాచురల్ గా మళ్ళీ ఎంత ఆరా ఉందో అంత వచ్చేసింది. కాబట్టి ఇట్లా నెగిటివ్ వస్తువులు ఉండడం వల్ల మనలో ఉన్నటువంటి న్యాచురాలిటీ, న్యాచురల్ ఉన్న శక్తిని కోల్పోతాం మనం. కాబట్టి బజార్లో దొరికేటివన్నీ కూడా పెట్టుకొని ఇబ్బంది పడుతుంటారు. చెక్ చేసుకొని పెట్టుకుంటే మనకు బాగుంటుంది. మాటి మాటికి అన్ని మార్చడము, నాలుగు వాచ్లు పెట్టుకోవడం, నాలుగు బెల్ట్లు పెట్టుకోవడం కాకుండా ఒక బెల్ట్ పూర్తిగా పాడైపోయింది లేదంటే వాచ్ పాడైపోయింది అన్నప్పుడు చేంజ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇలాంటి సమస్యలు ఉంటున్నాయి కాబట్టి దానివల్ల మనం సఫర్ అవుతాం ఏదో సమస్యతో. కనుక అలా చేస్తే బాగుంటుంది. తర్వాత ఇది తీసేయండి. తర్వాత ఇప్పుడు వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనే దానికి ఫస్ట్ సన్ ప్లానెట్ చూస్తున్నారు. ఇప్పుడు సూర్యగ్రహం, సూర్యగ్రహం బాగానే ఉంది, ఓకే.